పనులను వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
అర్ధనంతరంగా నిలిచిపోయిన మెడికల్ కళాశాల పనులను వెంటనే పోరాడతాం, పోరాడతాం.
ప్రారంభించాలి.
మెడికల్ కళాశాల పనులు పునః ప్రారంభించేంత వరకు ఏఐఎస్ఎఫ్ జిందాబాద్, జిందాబాద్.
పోరాడతాం, పోరాడతాం. జిందాబాద్. ఏఐఎస్ఎఫ్ జిందాబాద్.
ప్రారంభించాలి. అర్ధనంతరంగా నిలిచిపోయిన మెడికల్ కళాశాల పనులను వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
అర్ధనంతరంగా నిలిచిపోయిన మెడికల్ కళాశాల పనులు వెంటనే
ప్రారంభించాలి.
విరమించుకోవాలి ప్రైవేట్ పరం చేసే.
సిగ్గు, సిగ్గు.
సిగ్గు, సిగ్గు. ఆదోని మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడతానని అసెంబ్లీలో మాట్లాడకపోవడం అంటే ప్రారంభించాలి ఆదోనిలో మెడికల్ కళాశాల పనులను వెంటనే.
సిగ్గు, సిగ్గు. ప్రారంభించాలి.
ప్రారంభించాలి ఆదోనిలో మెడికల్ కళాశాల పనులను వెంటనే.
ప్రారంభించాలి.
ప్రారంభించాలి మెడికల్ కళాశాల పనులను వెంటనే.
ప్రారంభించాలి.
పూర్తి చేయాలి ఆదోని కళాశాలను, మెడికల్ కళాశాలను వెంటనే.
పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి ఆదోని మెడికల్ కళాశాలను వెంటనే.
పూర్తి చేయాలి.
పోరాడతాం, పోరాడతాం. ఆదోని మెడికల్ కళాశాలను పూర్తి చేసి వైద్య విద్యను ప్రారంభించేంత వరకు ప్రారంభించాలి వైద్య విద్యను వెంటనే.
పోరాడతాం, పోరాడతాం. ప్రారంభించాలి.
ఆదోని మెడికల్ కళాశాల నందు వైద్య విద్యను వెంటనే వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య.
ప్రారంభించాలి. వర్ధిల్లాలి.